మీడియా పేరుతో హోటల్ యజమానిని డబ్బులు డిమాండ్ చేసిన ఛానల్పై, మేనేజ్మెంట్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని social justice for world human rights council అధ్యక్షులు సంపత్ గౌడ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హోటల్ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హోటల్ యూనియన్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. విక్టరీ కేఫ్ బొద్దింక ఘటనలో కస్టమర్లు వెళ్లిపోయినప్పటికీ ఛానల్ పేరుతో హోటల్కు వచ్చి డబ్బులు డిమాండ్ చేశారన్నారు. హోటల్ యజమాని ఒప్పుకోకపోవడంతో తన వాట్సాప్ డీపీని వాడుకుని సోషల్ మీడియాలో తనపై, తన హోటల్పై అసత్య ప్రచారం చేశారని ఆరోపించారు. ఈ విషయంలో సిద్దిపేట వన్ టౌన్లో కంప్లైంట్ చేశామని, సమగ్ర విచారణ చేసి ఛానల్పై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో హోటల్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు అంజయ్య, నరసింగారావు, శ్రీనివాస్ గౌడ్, మధుసూదన్ పలువురు పాల్గొన్నారు.
Doctor Nomula Sampath Goud, social justice for world human rights council మన తెలంగాణ స్టేట్ చైర్మన్. నేను నాకు ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తుండు హోటల్ వ్యక్తి మీద అని నాకు ఈ ఫిర్యాదు వచ్చినది. నేను సిద్దిపేటకు వచ్చినాను. వచ్చి ఇక్కడ తెలుసుకునేసరికి ఆ న్యూస్ ఛానల్ అతను ఎన్ఎస్ఎన్ ఛానల్ వాళ్ళు ఇతన్ని డబ్బులు అడిగినట్టు, నరసింహరావు అనే వ్యక్తిని డబ్బులు అడిగినట్టు ఆ రికార్డు ద్వారా నేను విన్నాను. సిఐ గారికి, సిద్దిపేట వన్ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని తదుపరి సమాచార శాఖ కమిషనర్ కూడా పోవడం జరుగుతుంది. ఇక్కడ న్యాయం జరగకపోతే తర్వాత ఎక్కడ పోవాలా చేసి అక్కడికి పోయి కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని కాళ్ళ బేరానికి వచ్చిండు అనడం చాలా బాధాకరం అనిపిస్తుంది.
వాళ్ళే పిలిచి
వాళ్ళు పిలిచి ఇట్లా చెప్పడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈ మీడియా మిత్రులకి చెప్పడం జరిగింది.
siddipet ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నేను చిట్టాట చౌరస్తా దగ్గర విక్టరీ కేఫ్ హోటల్ నడిపిస్తున్నాను. గత ఇరవై సంవత్సరాల నుండి ఇంతవరకు ఎట్లాంటి సంఘటనలు జరగలేదు. ఇరవై సంవత్సరాల నుండి మొన్న పద్దెనిమిది తారీఖు నాడు ఎవరో ఆకతాయికులు పోరాటాలు వచ్చేసి వాళ్ళే వాళ్ళే జిల్లా పురుగు తీసుకొని వచ్చేసి మంచిర్యాల వేసి నన్ను న్యూసెన్స్ చేసి టీవీ ఛానల్కు టీవీ ఛానల్లో మీడియా ఛానల్లో మనకు తెలియదు, ఆ ఛానల్కు పిలిపించి వాళ్ళే మాట్లాడి బ్లాక్మెయిల్ చేసి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఛానల్ పేరు ఛానల్ పేరు ఛానల్ పేరు చెప్పు.
ఛా ఛానల్ వచ్చేసి ఏదో ఎన్ఎస్ఎన్ ఏదో ఛానల్ అని చెప్పారు, ఎన్ఎస్ఎన్ ఎన్ఎస్ఎన్ ఛానల్ అని చెప్పేసి ఆడికి పోయి మాట్లాడినాం.
ఎన్ఎస్ఎన్
మాట్లాడినందుకు కూడా వాళ్ళు ఉల్టా రిటర్న్ మమ్మల్ని బెదిరించినామని చెప్పేసి ఉల్టా మళ్ళీ రిటర్న్ మళ్ళీ మా మీదనే కంప్లైంట్ చేసిర్రు.
ఆర్టీసీ బ్రహ్మచారి వీడియో.
ఐదు లక్షల దాకా కూడా డిమాండ్ చేసిర్రు. మా దగ్గర ఆడియో ఉన్నది. దీనికి మరి మీ siddipet మీడియా మిత్రులు ఏం చేస్తారో దానికోసమే ఈరోజు మీడియా సమావేశం పెట్టి చెప్పడం జరుగుతుంది. వన్ టౌన్లో కంప్లైంట్ ఇచ్చాము, ఛానల్ పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అది ఇంతకంటే ఎక్కువ వాళ్ళు బాగా నా ఫోటో పెట్టి హోటల్ ఫోటో పెట్టి బాగా వైరల్ చేస్తున్నారు. దీనికి మీరే సరైన నిర్ణయం చెప్పాలని కోరుతున్నాం.